అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోలో ఒక కొత్త విషయం చెప్పబోతున్నాను. మామూలుగా అయితే మొట్టమొదటిసారి ఈ ఛానల్కి విచ్చేసిన వాళ్ళకి చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్లో ప్రధానంగా నేను తెలుగు సినిమా పాటలకు స్వర విశ్లేషణ చేస్తుంటాను. కానీ ఈ వీడియోలో సంగీతానికి సంబంధించిందే, అది ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి హిందుస్థానీ శాస్త్రీయ సంగీతానికి సంబంధించి ఒక విషయం చెప్పబోతున్నాను, ఒక అంశం అనుకోండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు గురుభ్యో నమః. అలాగే ఇంకో విషయం కూడా చెప్తుంటాను ప్రతి వీడియోకి ముందు, అదేంటి అంటే జాయిన్ అనేది ఎక్కడుంది మా ఛానల్లో. అదిగో మా ఛానల్ యూట్యూబ్లో ఓపెన్ చేస్తే హోమ్ పేజ్ అట్లా కనబడుతుంది. ఇది సబ్స్క్రైబ్, పక్కన ఉన్న జాయిన్. ఇంతకు జాయిన్ గురించి ఎందుకు చెప్తున్నానంటే, జాయిన్ అయిన తర్వాత మీకు ఈ ఛానల్లో సంగీతం నేర్చుకునే కోర్సెస్ ఉంటాయి, మ్యూజిక్ లెర్నింగ్ కోర్సెస్. నేను డిజైన్ చేసిన అనమాట, నేను రూపొందించినవి అప్లోడ్ చేసి పెట్టేశాము. ఇప్పటిదాకా అప్లోడ్ చేసి పెట్టినవి keyboard course, అలాగే ఫ్లూట్ వేణువు కోర్సు, అలాగే మొన్న సంవత్సరం డిసెంబర్ మాసంలో ముగిసినటువంటి పాశ్చాత్య సంగీత సిద్ధాంతం western music theory course, మూడు అయిపోయాయి, అప్లోడ్ చేసేసాము. ఇప్పుడు ఈ ఏడాది జనవరిలో, మొన్న మాసం జనవరిలో మొదలైంది అకౌస్టిక్ గిటార్ కోర్సు. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి, ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. చక్కగా ఆ వీడియోస్ అన్ని చూసి వాయిద్యాలు లేదా థియరీ ఇవన్నీ నేర్చుకోండి. సో ఇవాళ చెప్పబోయే అంశం ఏంటంటే థాట్ అంటారు. అంటే మన కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఎట్లయితే మేళకర్త రాగాలు అని ఉన్నాయో, జనక రాగాలు అంటారు వీటిని. అంటే వీటి నుంచి అనేక రాగాలు పుడతాయి, వాటిని జన్య రాగాలు అంటారు. సో ఎలా అయితే మనకి ఈ జనక రాగాలు ఆర్ పేరెంట్ రాగాస్, మేళకర్త రాగాలు డెబ్భై రెండు ఉన్నాయో, హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ఇట్లాగా పది ఉన్నాయన్నమాట. పది, డెబ్భై రెండు కాదు, పది మాత్రమే. ఈ పది ఈ పదికి వాళ్ళు ఇచ్చిన పేరు ఏంటంటే థాట్, టిహెచ్ఏఏటి, థాట్ అంటారు. అంటే ఒక ఫ్యామిలీ ఆఫ్ రాగాస్ అని, ఒక కుటుంబం. ఒక్కొక్క థాట్లోంచి మనకిలాగే ఈ మేళకర్త రాగాల్లోంచి ఒక్కొక్క రాగంలోంచి జన్ జన్య రాగాలు వచ్చినట్టుగా అక్కడ కూడా ఒక్కొక్క థాట్లోంచి అనేక రాగాలు వస్తాయి. ఈ అంశం ఇప్పుడు చెప్పబోతున్నాను ఈ వీడియోలో. ఆ థాట్స్ ఏమిటి, వాటి యొక్క కర్ణాటక సంగీతంలో సమానమైనటువంటి రాగ మెట్లు ఏమిటి అనేది ఈ రెండు చెప్తాను. మొదటగా థాట్ ఏంటంటే తోడి అంటే ఇది ఆర్డర్ ఎట్లయినా చెప్పచ్చు. మనకంటే ఇక్కడ మేళకర్త రాగాల చక్రాలు ఉంటాయి. ఆ చక్రాల ప్రకారం ఒక ఆర్డర్లో ఆ రాగాల పేర్లు వెళ్తాయి. పూర్వ అంటే పూర్వ మేళాలు, తర్వాత ఉత్తర మేళాలు అని చెప్పేసి మా వన్ వచ్చే రాగాలు ముప్పై ఆరు, మా టూ వచ్చే రాగాలు ముప్పై ఆరు. బట్ అక్కడ అట్లా ఏమి ఆర్డర్ ఆఫ్ ప్రయారిటీ ఉండదు. కాబట్టి ఫస్ట్ తోడి, నేను ఒక ఆర్డర్ తీసుకుని ఆర్డర్లో చెప్తున్నాను. తోడి, ఈ తోడి అనేది మామూలుగా మనకి సి బాగా అలవాటు కాబట్టి మీకు అర్థం అవడానికి ఉదాహరణ అన్నీ కూడా సిలోనే ప్లే చేసి చూపిస్తాను, స్వరాలు కూడా చెప్తాను. తోడిలో ఉండేవి ఏంటంటే so C, C sharp, D sharp, తర్వాత ఎఫ్ షార్ప్, జీ, మళ్ళీ జీ షార్ప్, బిసి. తోడి అనే హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ఉన్నటువంటి స్వరాలు ఏంటంటే స రీవన్ గావన్ మాటు పా దావన్ నీటు స. దీనికి సమానమైన రాగం చెప్తాను కదా, శుభ పంతువరాళి అని ఉంది మనకి నలభై ఐదవ మేళకర్త. ఆ రాగం మెట్లు కూడా ఇవే, దాంతో మ్యాచ్ అవుతుంది, నప్పుతుంది అనమాట. ఇది మొదటి థాట్. తర్వాత రెండోది కాఫీ. కాఫీ అంటారు, మనం కాపీ అంటాం, కాపీ, బట్ వాళ్ళు కాఫీ అనే అంటారు. కాఫీ అంటే మరి తాగే కాఫీ కాదు, మీ అందరికీ తెలుసు. కాఫీ కేఏఎఫ్ఐ అని రాస్తారు ఇంగ్లీష్లో స్పెల్లింగ్. ఇది రెండవ థాట్గా నేను చెప్తున్నాను. ఇందులో మనకి వచ్చే స్వరాలు ఏంటంటే ఖరహర ప్రియ రాగంలో మెట్లుంటాయే అవి. అంటే మీకు అనుకోవచ్చు కాపీ రాగంలో అన్నీ ఉంటాయి కదా పన్నెండు అని. ఈ థాట్ అనేది అన్ని రాగాల గురించి కాదు. ఈ థాట్ అంటే ఒక ఫ్యామిలీ, ఈ ఫ్యామిలీ పేరు కాఫీ. ఇందులోంచి రకరకాల రాగాలు ఉత్పన్నం అవుతాయి. ఆ రాగాల్లో అది మిశ్రపీలు అంటారు, కాపీ, రకరకాల రాగాలు ఉంటాయి, బోల్డ్ రాగాలు ఉంటాయి. వాటిల్లో మనకి క్రొమాటిక్ స్కేల్లో ఉన్నవన్నీ మిగతా స్వరస్థానాలన్నీ కూడా వస్తాయన్నమాట. అర్థమైంది కదా? సో ఇది బేసికలీ థాట్, ఆ ఫ్యామిలీ పేరేంటి, ఆ గ్రూప్ పేరేంటి అని మాత్రమే. ప్రధానంగా మౌలికంగా వచ్చే స్వరాలు అన్నమాట అవి. సో కాఫీ రెండవ థాట్గా చెప్పాను. మూడవది కళ్యాణ్. కళ్యాణ్ అంటే మీకు వెంటనే అర్థమైపోయి ఉంటుంది, మన కళ్యాణి రాగం.
సరే, ఇందాక కాఫీ చెప్పాను కదా, కాఫీ మీకు అర్థమైందా? కాఫీలో ఖరహర ప్రియ మెట్లు అంటే రీ టు గావన్ మావన్ పా దాటు నీవన్ సా. సో ఇప్పుడు చూసాం కళ్యాణి. కళ్యాణి అంటే మీకు శంకరాభరణం మెట్లే, కానీ మా ఒక్కటి మా వన్ బదులు మా టూ వస్తుంది. మూడయ్యా. నాలుగవ థాట్ పేరు అసావరి. అసావరి, ఏఎస్ఏ విఏఆర్ఐ, అసావరి. ఇందులో ఏముంటాయంటే చూద్దాం. Okay, so C D E flat F, ఇందాక తప్పు వాయించాను. అసావరిలో S S C D E flat F G A flat B flat అనగా ఇది మన నట భైరవి, అనగా మైనర్ స్కేల్ మెట్లు అనమాట. స్వచ్ఛంగా మైనర్ స్కేల్ మెట్లు అంటే న్యాచురల్ మైనర్ స్కేల్. మళ్ళీ నట భైరవి అంటే సా రీ టు గావన్ మావన్ పా దావన్ నీవన్, అంటే రీ తప్ప మిగతా అన్ని వన్లు వస్తాయి. ఓకే, సో అసావరి థాట్ అనేది నాలుగవ థాట్గా నేను చెప్పాను. ఇందులో ఉన్న మెట్లు మనకి కర్ణాటక సంగీతంలో ఉన్నటువంటి నట భైరవి. ఇందాక ఏం చెప్పాను? కాఫీ ఖరహర ప్రియ చెప్పాను కదా, అది నంబర్ ఇరవై రెండు మన మేళకర్త రాగాలు. కళ్యాణి అరవై ఐదు, ఇప్పుడు నట భైరవి ఇరవై, ఇరవయో నంబర్. ఏ తర్వాత థాట్ పూర్వి. పూర్వి ఇదేంటో చూద్దాం. పూర్వి ఐదవ థాట్గా పూర్వి అని చెప్తున్నాను నేను. D flat, okay sorry, Purvi అంటే మన పంతువరాళి ఉంది, యాభై ఒకటో మేళకర్త, కామవర్ధిని అంటారు లేదా పంతువరాళి అంటారు. ఆ రాగం మెట్లుతో సమానం అవుతుంది ఈ పూర్వి థాట్ ఏదైతే ఉందో. సా రీ వన్ గా టు ఎస్ మా టు పా దావన్ నీ టు సా, ఐదయ్యా. ఇప్పుడు తర్వాత ఖమాస్, ఆరవ థాట్గా ఖమాస్ అని చెప్తున్నాను. నా ఆర్డర్లో నేను రాసుకున్నాను అనమాట ఇట్లాగా. ఖమాస్ అనగా మీకు ఇది ఇందాక చెప్పాను చెప్పానా పంతువరాళి, ఎస్ అది యాభై ఒక మేళకర్త కామవర్ధిని లేదా పంతువరాళి. ఖమాస్ హరికాంభోజి మెట్లకి సమానం అవుతుంది, ఇరవై ఎనిమిదవ మేళకర్త. ఇది ఖమాజ్, ఖమాజ్ అంటారు, ఖమాజ్ హిందుస్థానీలో ఖమాజ్ అంటారు, చివర జే ఉంటుంది, Khamaj. So C D E F G A B flat, Harikambhoji మెట్లకి సమానం అన్నమాట. తర్వాత నేను తర్వాత చెప్తున్నటువంటి థాట్ బిలావల్. బిలావల్ అనగా స్వచ్ఛమైనటువంటి మేజర్ స్కేల్, అనగా శంకరాభరణం మెట్లు. ఇందాకటి చెప్పాను కదా హరికాంభోజి ఇరవై ఎనిమిదవ మేళకర్త. ఇప్పుడు శంకరాభరణం బిలావల్ థాట్ ఏదైతే ఉందో ఏడవది, ఇది ఇరవై తొమ్మిదవ మేళకర్త మనకి శంకరాభరణం. అక్కడ ఏడవ థాట్. ఓకే, ఏడయ్యే కదా. తర్వాత నేను చెప్పబోతున్న థాట్ పేరు భైరవి. భైరవి భైరవిలో మెట్లు ఏంటో చూద్దాం. ఇది సింధు భైరవి లేదా మన తోడి రాగం. తోడి రాగంలో ఉన్న మెట్లు సుమ తోడి రాగంతో సమానం అనుకోకండి. నేను ఇందాక చెప్పినట్టే ఇవన్నీ కూడా ఒక ఫ్యామిలీకి ఇచ్చినటువంటి పేరు, ఒక గ్రూప్ ఆఫ్ రాగాలకి ఇచ్చిన, ఆ గ్రూప్ ఆఫ్ రాగాలకి పేరెంట్, గ్రూప్ ఆఫ్ రాగాలకి జనక, అంటే మనకు జనక రాగం అంటాం, అక్కడ థాట్ అని ఇందాక చెప్పాను కదా, అట్లాగా ఇచ్చినటువంటి పేరు బిలావల్. బిలావల్ అయిపోయింది, సారీ. ఇప్పుడు భైరవి. భైరవి థాట్లో మనకి వచ్చినటువంటి స్వరాలు సింధు భైరవి అనుకోవచ్చు, తప్పే లేదు, ఎందుకంటే అవి కూడా ఇవే. తోడి రాగంలో మెట్లు ఇవే ఉంటాయి, కానీ పాడే విధానం గమకాలు చాలా వేరే వేరేగా ఉంటాయి. అవి ఇప్పుడు వద్దు, లోతుగా వెళ్ళడం అనేది ఇక్కడ అప్రస్తుతం కాబట్టి కేవలం మెట్లు మాత్రం చూపించాను. భైరవి అంటే ఈ థాట్కి సంబంధించి ఒక రాగం అట్లా అనమాట. ప్రతి థాట్కి ఒక పేరు, ఆ పేరుకి దగ్గరగా ఉన్నటువంటి ఒక రాగం అట్లా నేను చెప్పుకుంటూ వెళ్తున్నాను. అలా ఇప్పటిదాకా చూసినవన్నీ కూడా మనకి తోడి, తోడికి ఒక రాగం పెడతారు వాళ్ళు. అదేంటంటే మియాకి తోడి, మియా మియాకి తోడి అంటే థాట్ పేరు తోడి, ప్రధానంగా అందులో వాళ్ళు ఎంచుకున్న రాగం మియాకి తోడి. బట్ మిగతా అన్నీ కూడా ఏంటంటే థాట్ పేరు ఏదైతే ఉందో రాగం పేరు కూడా అదే ఉంటుంది. బట్ కళ్యాణ్ అనే థాట్కి ప్రధానంగా వాళ్ళు ఎంచుకున్న రాగం యమన్. యమన్ అంటే కూడా మన కళ్యాణ్ రాగంలో ఉన్న మెట్లే ఉంటాయి. అర్థమైందా? ఈ రెండు థాట్లకే థాట్ పేరు ఒకటి, ప్రధానంగా ఒక రాగం అంటే ఆ గ్రూప్కి ఒక లీడర్ లాగా ఉండే రాగం పేరు ఇందాక నేను చెప్పాను. తోడి థాట్కి మియాకి తోడి అంటారు, ఈ కళ్యాణ్ థాట్కి యమన్ పెట్టుకున్నారు. మిగతా అన్ని కూడా థాట్ పేరు ప్రధాన రాగం పేరు రెండు ఒకటే. సో ఇప్పుడు మనం భైరవి దాకా వచ్చాం, అంటే ఎనిమిది పూర్తయ్యాయి. ఎస్, భైరవి అంటే సింధు భైరవి లేదా తోడి, ఎనిమిదవ మేళకర్త మనకి.
తర్వాత మనం చూడబోయేది భైరవ్. భైరవ్, ఈ భైరవ్ ఏంటో చూద్దాం. భైరవ్ థాట్. భైరవ్ అనగా మన మాయామాళవగౌళ పదిహేనవ మేళకర్త ఉంది కదా, దానికి సమానం, ఆ రాగం మెట్లకి సమానం. ఇది తొమ్మిదవ థాట్గా నేను చెప్పాను Bhairav. So C, C sharp, E, F, G, G sharp, B C. ఇది తొమ్మిదవ థాట్గా చెప్పాను నేను. అలాగే ఇప్పుడు పదిహేనవ మేళకర్త మాయమాళ కూడా అది కూడా చెప్పేశాను. ఈ వీడియోలో నేను చేస్తున్నది మీకు అర్థమైంది కదా. హిందుస్థానీ శాస్త్రీయ సంగీతంలో ఉన్నటువంటి థాట్ ప్రధానంగా పది ఉన్నాయి, మనకి డెబ్బై రెండు ఉన్నట్టే. ఆ థాట్ పేర్లు, ఆ థాట్కి సంబంధించిన ప్రధానమైన రాగం అది చెప్తూ, ఆ ప్రతి థాట్కి మన కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఏ రాగానికి నప్పుతుంది, సేమ్ మెట్లు ఏ రాగంలో ఉంటాయి అవి చెప్తున్నాను. అవే కాకుండా మన మేళకర్త రాగ సంఖ్యలు కూడా చెప్తున్నాను. ఓకే, భైరవ్ తొమ్మిదవ థాట్కి వచ్చాం. ఇప్పుడు ఆఖరిది నేను చెప్తున్నది పూర్వి. పూర్వి అదేంటో చూద్దాం. ఓహో, ఇది ఇందాక ఉన్నది ఒకేలా ఉన్నాయి కదా. ఇందాక చూసాం ఒకటి మనకి మార్వా. ఓకే, సో తోడి, కాఫీ, కళ్యాణ్, అసావరి, పూర్వి, ఖమాస్, బిలావల్, భైరవ్, భైరవ్, యా మార్వా, సారీ మార్వా. ఇందాక పూర్వి చెప్పేసాను, ఇప్పుడు మార్వా, క్షమించాలి. ఓకే, ఇది మార్వా. మార్వా అంటే చూద్దాం. నేను బై మిస్టేక్ పూర్వి వాయించాను, ఇప్పుడు మార్వా. సూర్యకాంతం మన పదిహేడో మేళకర్త ఉంది, ఆ రాగం మెట్లతో నప్పుతుంది ఇది మార్వా. ఓకేనా? సో సా రీవన్ ఘాటు మాటు పా దాటు నీటు సా. ఎస్, సూర్యకాంతం అని మన కర్ణాటక సంగీతంలో శాస్త్రీయ సంగీతంలో ఉన్న రాగం పదిహేడో మేళకర్త, ఆ రాగం మెట్లతో నప్పుతుంది ఇది. సో ఇవి మొత్తంగా పది థాట్స్. మళ్ళీ చెప్తున్నాను: తోడి, కాఫీ, కళ్యాణ్, అసావరి, పూర్వి, ఖమాజ్, బిలావల్, భైరవి, భైరవ్, మార్వా. ఇందులో రెండు రాగాలకి, అదే రెండు థాట్లకి చెప్పాను. తోడికి ప్రధానంగా వాళ్ళు పెట్టుకున్న రాగం మియాకి తోడి, అలాగే కళ్యాణ్ థాట్కి వాళ్ళు ప్రధానంగా పెట్టుకున్న రాగం యమన్. మిగతావన్నీ థాట్ పేర్లు ఏవైతే ఉన్నాయో అవే రాగాల పేర్లుగా ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ రాగాల గురించి నేను లోతుగా వెళ్ళలేదు, హిందుస్థానీ రాగాల గురించి కాదు. ఈ వీడియో ప్రత్యేకంగా థాట్ల యొక్క పేర్లు, వాటికి మన కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో సమానంగా ఉన్నటువంటి రాగాల పేర్లు, అంటే అవే మెట్లు ఉన్నటువంటి రాగాల పేర్లు, వాటి యొక్క మేళకర్త రాగాల నెంబర్లు చెప్పాను. సరేనా? ఈ వీడియోలో ఇంతవరకే. మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దాం. అంతవరకు చక్కగా ఇవన్నీ కూడా మీరు రాసి పెట్టుకుని స్టడీ చేయండి. చాలా ఆసక్తికరంగా ఉంటాయి ఇలాంటి అంశాలన్నీ కూడా. సరేనా? మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.